హేళనగా గేలిగా మాట్లాడుతూ దైవజనులను లలిత్ గారు ప్రారంభంలో హిందూ బంధువులారా అని పిలిచారు. కానీ హేతువడుగు ప్రతివానికి సాత్వికంగా సమాధానం. ఉదయం లేచినప్పుడు నుంచి యేసు ప్రభు మీద దూషణలు దారుణమైన, బైబిల్లో పలానా తప్పు ఉంది అని జాన్ పాల్ ఈ రీతిగా చర్చకు వెళ్ళడం అనేది కొంచెం తొందరపాటు చర్యే. అవతల వాడు ఫుల్ కొడుతూనే ఉంటాడు. చూస్తున్న ప్రేక్షకులు చాలా మంది మోసపోయి ఇది ఒక సాతాను వ్యూహం, ఆ పంచుకు వాడు డిఫెండ్ చేసుకుంటాడో నాకౌట్ అయిపోతాడో, అక్కడ దైవ సేవకుడు ఓడిపోయినట్లుగా అని ఈ ప్రశ్న జ్ఞానం లేని ప్రశ్న అని నేను అంటాను. సాతాను తంత్రాలను ఎరిగి వారు అడ్డదిడ్డంగా వాదిస్తారే తప్ప. ప్రైజ్ లార్డ్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth christian యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సమాజమా, దైవజనులు జాన్ పాల్ గారు మరియు హిందూ జనశక్తి అధినేత లలిత్ కుమార్ గారికి ఇంటర్వ్యూ జరిగింది. ఆ ఇంటర్వ్యూ మీరు చూసి దాని మీద స్పందించండి అని చాలా మంది ఆఫీస్కి ఆ యొక్క మెసేజ్లు, లింక్స్ పంపించిన కారణం చేత నిన్న రాత్రి ఆ యొక్క ప్రోగ్రామ్ అంతా చూడడం జరిగింది. ఆ యొక్క ప్రోగ్రామ్ చూసి దాని మీద నా యొక్క వివరణ, నా యొక్క స్పందన తెలియచేయాలని ఈ రీతిగా మీ ముందుకు రావడం జరిగింది. జాన్ పాల్ గారు ఆ యొక్క ప్రోగ్రాంలో లలిత్ గారు అడిగిన ప్రశ్నలకు దాదాపుగా చాలా బాగా అద్భుతంగా ఆయన సమాధానం ఇచ్చారు. అయితే అక్కడక్కడ వాక్యం విషయంలో కొన్ని అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ ఆయన వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ కానీ, సమాధానం ఇవ్వడం కానీ, లేకపోతే తిరిగి క్వశ్చనింగ్ చేయడం కానీ చాలా అద్భుతంగా జ్ఞానయుక్తంగా సమయస్ఫూర్తితో వెళ్ళడము నేను గమనించాను. అందుని బట్టి జాన్ పాల్ గారికి నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే లలిత్ గారికి కూడా ప్రభునామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రకంగా వెళ్తున్న దైవజనులు ఎంతో వాక్యం తెలిసిన వారు, ఎంతో జ్ఞానం కలిగిన వారు, ఎంతో దేవుడి కోసం రోషం తీవ్రత కలిగిన వారే. కాబట్టి వీరిని నేను అభినందిస్తూ ఈ విషయంలో ఒక ముఖ్యమైన సలహా ఇవ్వాలని పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి ఈ విధంగా నేను రావడం జరిగింది. అయితే ఇటువంటి చర్చలకి వెళ్ళే క్రైస్తవ సేవకులు కానీ, వెళ్ళబోయే క్రైస్తవ సేవకులకు కానీ నేను దేవుని యొక్క ప్రేరేపణ ద్వారా నేను ఇచ్చే ముఖ్యమైన సలహా ఏమిటంటే, ఈ రకమైన చర్చలకు వెళ్ళడానికి సిద్ధపడుతున్న దైవ సేవకులందరూ మొట్టమొదటిగా కొంచెం ఆలోచన చేయాలి. ఎందుకంటే అవతల వారు కేవలం బైబిల్ మీదే ప్రశ్నలు వేస్తాం, మీరు వచ్చి సమాధానం చెప్పండి అని అన్నప్పుడు, ఓకే బ్రదర్, మీరు అడిగిన ప్రశ్నలకు మేము సమాధానం చెప్తాము, అదే రీతిలో మీరు ఎంతసేపు మాకు బైబిల్ మీద ప్రశ్నలు అడుగుతారో అంతే సమయం మేము కూడా మీ గ్రంథాల మీద ప్రశ్నలు అడుగుతాం, మీరు కూడా సమాధానం ఇవ్వాలి అని అడిగి ముందుగానే ఆ రకమైన నిర్ణయం చేసుకుని చర్చకు వెళ్తే అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇరు వర్గాల వారికి కూడా ఎంతో క్షేమాభివృద్ధి కలిగిస్తుంది, ఇరు సమాజాలకు కూడా ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటదని తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ మధ్య చర్చలకు వెళుతున్న దైవ సేవకులను మనం గమనించినట్లయితే కేవలం బైబిల్ మీద వారు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి వెళుతున్నారు తప్ప, పైగా అవతల వారు కూడా ముందే మా గ్రంథాలలో నుండి ఏ ప్రశ్నలు అడగకూడదు అని వారు ఒక నియమం పెట్టుకుంటున్నారు. వీరు కూడా హిందూ గ్రంథాలను కానీ మేము ఏవి కూడా ఎత్తము, కేవలం బైబిల్ మీద మీరు ప్రశ్నలు అడగండి, దానికి సమాధానం చెప్తామని ఈ రకమైన ధోరణి, ఈ రకమైన నియమాలు ఏర్పాటు చేసుకుని చర్చలకు వెళ్తున్నారు. ఏమి అని అడిగితే మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో హేతువడుగు ప్రతివానికి సాత్వికముగా సమాధానం చెప్పమని లేఖనంలో రాయబడింది కదా. కాబట్టి బైబిల్ మీద మన విశ్వాసం, మన నిరీక్షణ మీద వారికున్న ప్రశ్నలకు మనం సమాధానం ఇవ్వడానికి సిద్ధమవ్వాలి. వారు వారి గ్రంథాలకు సమాధానం ఇచ్చినా ఇవ్వకపోయినా మన గ్రంథమునకు మనం సమాధానం ఇవ్వాలి అని మాట్లాడుతూ వీరు వెళ్ళి వారి యొక్క ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం చేస్తూ ఉన్నారు. అయితే గమనించండి, ఇక్కడ ఈ లేఖనము నిజంగా సత్యాన్వేషణ చేసేవారు, యథార్థవంతులు, సత్యం కావాలి అని ఆలోచించేవారు బైబిల్లో మనం చెప్తున్న విశ్వాసము గురించి కానీ నిరీక్షణను గురించి కానీ వారికి ఏమైనా ప్రశ్నలు ఉన్నప్పుడు ఆ ప్రశ్నలు అడిగినప్పుడు అటువంటి వారికి మనము సాత్వికముగా హేతువులను చూపించాలి, రీజన్స్ చూపించి బైబిల్ ఎందుకు సత్యమో వారికి వివరించాలి. అయితే ఇప్పుడు అవతల నుంచి ప్రశ్నలు అడుగుతున్న వారు నిజంగా సత్యాన్వేషకులా లేకపోతే యథార్థముగా ప్రవర్తిస్తున్న వారా అని అంటే నేను వ్యక్తిగతంగా వారిని ఏం అనడం లేదు, కానీ వారి ప్రవర్తనను మనం ఆలోచన చేస్తే వారు వారికి హిందూ ధర్మమును ప్రచారం చేసుకుంటున్నామన్న పేరులో ఉదయం లేచినప్పుడు నుంచి క్రైస్తవ మార్గం మీద, క్రైస్తవ సత్యం మీద, బైబిల్ మీద, యేసు ప్రభు మీద దారుణమైన దూషణలు, దారుణమైన ద్వేషపూరితమైన మాటలు మాట్లాడుతూ ఇష్టానుసారంగా ప్రవర్తించే విధానాన్ని మనం వారి యొద్ద చూస్తూ ఉన్నాము. అంటే వారు వ్యక్తిగతంగా మంచివారై ఉండొచ్చు, కానీ వారు క్రీస్తుని, బైబిల్ని హేళనగా, గేలిగా మాట్లాడుతూ దైవజనులను కూడా హేళనగా మాట్లాడే క్రైస్తవ్యాన్ని ద్వేషిస్తున్న ప్రజలుగా మనం వారిని చూస్తూ ఉన్నాం. సో అటువంటి వారు మనలను ప్రశ్నలు అడుగుతున్నప్పుడు వారు ఏదో మన యొద్ద సత్యం తెలుసుకోవాలి, మన యొద్ద నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో అడుగుతున్నారు అనుకుంటామా? కానీ కాదు కదా. బైబిల్లో లేకపోతే సేవకులలో మన విశ్వాసంలో తప్పులు ఉన్నాయి, ఆ తప్పులు వారి యొక్క సమాజానికి ఇతరులకు చూపించాలి అన్న విధానమే తప్ప సత్యం తెలుసుకోవాలన్న ధోరణి వారిలో ఏమాత్రం లేదన్న విషయం మనం ఈజీగా గమనించగలుగుతాము. కాబట్టి ఇటువంటి క్రైస్తవ ద్వేషులు వారు అడిగిన ప్రశ్నలకు మనం సమాధానం చెప్పినప్పటికీ మనం చూపించిన రీజన్స్ కానీ మనం చెప్పిన సమాధానాలను కానీ ఏమాత్రం పట్టించుకోరు. వారు మాట్లాడితే బైబిల్లో క్రైస్తవ్యంలో తప్పులు ఉన్నాయని పట్టుకోవాలన్న తపనే తప్ప మనం చెప్పే సమాధానాన్ని ఏమాత్రం ఆలోచించరు. వారు క్రీస్తును ద్వేషించేవారు గనుక బైబిల్లో ఏవో తప్పులున్నాయి అని సమాజమును భ్రమపరచాలన్న ఉద్దేశముతోనే వారు ఉంటూ మనం చెప్పే సమాధానాలు కానీ రీజనింగ్స్ కానీ పట్టించుకోకుండా మాట్లాడితే బైబిల్లో పలానా ఇది అది అని మాట్లాడుతూ విపరీతంగా వాదిస్తూ తర్క వితర్కములు చేసే పరిస్థితులలోనే వారు ఉంటారు. అందుకే వారు మనం చెప్పే మాటలు వినరు, పట్టించుకోరు. ఆ జరిగిన ఆ యొక్క చర్చలో లలిత్ గారు ప్రారంభంలో హిందూ బంధువులారా అని పిలిచారు, కానీ భారత సమాజమా లేకపోతే క్రైస్తవ సహోదరులారా ఇంక ఎవరిని పిలవలేదు. అంటే ఆయన బైబిల్లో పలానా తప్పు ఉంది అని జాన్ పాల్ గారిని నేను అడిగి ఆ యొక్క తప్పుని నేను బహిర్గతం చేస్తాను, చూడండి హిందూ బంధువులారా అని మొదలుపెట్టినట్లే అనిపిస్తున్నది. ఎందుకనంటే వారు దానికోసమే ప్రయాసపడుతున్నారు. కనుక ఈ విషయమును మనం గ్రహించకుండా ఈ రీతిగా చర్చకు వెళ్ళడం అనేది కొంచెం తొందరపాటు చర్యే అని ఈ యొక్క దైవ సేవకులకు నేను మనవి చేస్తున్నాను. అంతేకాకుండా బైబిల్లో ఉన్న సత్యాన్ని మనం నమ్మడానికి రీజనింగ్స్ మాత్రమే ఫ్యాక్ట్స్ మాత్రమే సరిపోవు, ముఖ్యంగా విశ్వాసం అవసరము. ఎందుకనంటే విశ్వాసమును బట్టి బైబిల్లో ఉన్న విషయాలను మనం గ్రహించగలుగుతాం. విశ్వాసం లేనివాడు దేవుని ఆత్మ సంగతులను గ్రహించలేడని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి విశ్వాసం లేని వాని ఎదుట మనం ఎన్ని రీజనింగ్స్ చూపించినా వాడు బైబిల్ సత్యాన్ని ఒప్పుకోలేడు. అంతేకాకుండా అవతల వారు క్రీస్తును ద్వేషించేవారు గనుక మనం ఎన్ని సమాధానాలు ఇచ్చి రీజనింగ్స్ ఇచ్చినా వారు అడ్డదిడ్డంగా వాదిస్తారే తప్ప సత్యాన్ని ఏమాత్రం ఆలోచించరు. అంత మాత్రమే కాకుండా వారి వాదమే సత్యం అంటూ ఆర్గ్యూ చేస్తూ సమాజం ఎదుట బైబిల్లో ఏదో తప్పు ఉన్నది అన్నట్లుగా రుద్దడానికి ప్రయత్నం చేస్తారు. అందుచేతనే యేసుక్రీస్తు ప్రభువారు కానీ అపోస్తలులు కానీ వారి యొద్దకు వచ్చి అవతల వారు ప్రశ్నలు అడుగుతున్నప్పుడు వారి యొక్క హృదయ పరిస్థితిని బట్టి సమాధానం ఇవ్వడం మనం చూస్తాము. ప్రశ్నలు కొందరు అడిగినప్పుడు యేసు ప్రభువారు చాలా సాత్వికంగా సమాధానం చెప్పారు. కొంతమంది ప్రశ్నలు అడిగినప్పుడు మరి మీ గ్రంథాలలో ఏముంది, మరి మోషే ఏం చెప్పాడు, మరి దావీదు అలా అన్నాడేంటి అని వారిని ప్రభు క్వశ్చన్ చేసి వారు అడిగిన ప్రశ్నలు ఏమాత్రం బేస్ లేదని చాలా క్లియర్గా ప్రభు నిరూపించడం మనం చూస్తాము. అంటే కొన్నిసార్లు ప్రశ్నలకు సమాధానం చెప్పడం మాత్రమే చేయకూడదు, కొన్నిసార్లు ప్రశ్నలకు ఇతర ప్రశ్నలు కూడా లేవనెత్తి ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పడము అనేది చాలా అవసరమని పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అందుచేతని ఇటువంటి వారు బైబిల్ మీద మేము ప్రశ్నలు అడుగుతాము రండి అని పిలిచినప్పుడు మనం సూటిగా క్లియర్గా చెప్పాలి. అయితే మీ గ్రంథాల మీద కూడా, మీ విశ్వాసం మీద కూడా మేము ప్రశ్నలు అడుగుతాం, వాటికి కూడా మీరు సమాధానం చెప్పాలి. అలా అయితేనే మేము వస్తాము. ఎందుకంటే మీరు ఒక ప్రశ్న అడుగుతారు, మేము ఒక ప్రశ్న అడుగుతాము, అప్పుడు రెండు వైపులు కూడా సమానంగా ఉంటది చర్చ, అద్భుతంగా ఆశీర్వాదకరంగా ఇరు సమాజానికి కూడా క్షేమాభివృద్ధికరంగా ఉంటుంది అని ఈ రకమైన నిర్ణయం చేసుకుని చర్చకు వెళ్ళాలి అని మరొకసారి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ అవతల వారికి ప్రశ్నలు అడగము, కేవలం మీరే మాకు ప్రశ్నలు అడగండి మేము సమాధానం చెప్తాము అని నిలబడితే అది ఎలా ఉంటుంది అని అంటే, రింగ్లోకి నేను వస్తాను, సో అవతల వాడు రమ్మనండి, అయితే రింగులో నేను ఏమాత్రం ఒక్క దెబ్బ కూడా తిరిగి కొట్టను, అవతల వాడే కొట్టమనండి, నేను కేవలం డిఫెండ్ చేసుకుంటాను, అడ్డుకుంటాను అని అంటే అది ఎలా ఉంటుందో ఇక్కడ కూడా పరిస్థితి ఇలాగే ఉంటుంది. అంటే రింగ్లో మనం నిలబడతాం, అవతల వాడు ఫుల్ కొడుతూనే ఉంటాడు, కానీ మనం ఒక్క దెబ్బ కూడా కొట్టకూడదు. ఎందుకంటే ముందే నియమం రాసుకున్నాం, వాడు కొడుతుంటాడు, అడ్డుకొని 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 ఉండాలి. అయితే ఇక్కడ గమనించండి, బైబిల్ మీద ఎన్ని ప్రశ్నలు అవతల వాడు ఎదురు దాడి చేసినా బైబిల్ అడ్డుకోవడానికి అంత శక్తి కలిగినది. ఎన్ని ప్రశ్నలు వచ్చినా దాదాపు 2000 సంవత్సరాలుగా బైబిల్ మీద ఎంతో చక్రవర్తులు మొదలుకొని రాజులు మొదలుకొని ప్రపంచ నాస్తికులు కానీ శాస్త్రవేత్తలు కానీ ఇంకా చాలా మంది బైబిల్కి వ్యతిరేకంగా ఎన్నో ప్రశ్నలు లేవనెత్తిన ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇస్తూ ఈ 2000 సంవత్సరాలుగా బైబిల్ నిలబడింది. అంతేకాదు, బైబిల్ నిలబడింది, బైబిల్ నిలబడగలదు కూడా. అయితే ఈ రకమైన చర్చ జరుగుతున్నప్పుడు అవతల వారు ప్రశ్నలు అడుగుతూ వారు మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి అటు ఇటు మాట్లాడుతూ మనం ఇచ్చే సమాధానాలు వినకుండా మాట్లాడితే ఆ తప్పు ఉన్నట్లు వారు చూపించడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు చూస్తున్న ప్రేక్షకులు చాలా మంది మోసపోయి నిజంగానే బైబిల్ ఏదో తప్పు ఉంది అన్నట్లుగా వారు భ్రమపడి వారు బైబిల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. గనుకనే అవతల వారు ఈ రకమైన వ్యూహంతో క్రైస్తవ సేవకులను పిలిచి ప్రశ్నలు అడుగుతాం, సమాధానం చెప్పండి అని మాట్లాడుతున్నారన్న విషయాన్ని ప్రతి సేవకుడు గమనించి గ్రహించాలని నేను మనవి చేస్తున్నాను. ఎందుకనంటే ఇది ఒక సాతాను వ్యూహం. మీరు మమ్మల్ని ఏం అడగకండి, మేమే అడుగుతాం, మీరే సమాధానాలు చెప్పుకోండి. పోనీ చెప్పిన సమాధానాలు వినరు, విశ్వాసం లేదు, రీజనింగ్స్ వినరు. పైగా వీరు క్రీస్తును ద్వేషించేవారు, వారి సమాజం ఎదుట బైబిల్ మీద బురద చల్లాలన్న ఉద్దేశంతో వారు కూర్చుంటారు. గనుక గమనించండి నా ప్రియ దేవుని సమాజమా, సమాజంలో గ్రహింపు లేని వారు ఎక్కువ మంది ఉంటారు. గనుక ఇటువంటి చర్చల ద్వారా బైబిల్ మీద అపార్థము పెరిగే అవకాశమే ఎక్కువ ఉన్నది అని నేను పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి ఈ విషయాలు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇటువంటి చర్చలకు వెళుతున్న వారు దయచేసి ఒక్కసారి ఆలోచన చేసి మీరు ప్రశ్నలు అడగండి, మేము కూడా ప్రశ్నలు అడుగుతాము, అప్పుడు ఇరువైపులా సమానంగా ఉంటది, రండి అప్పుడు మనం చర్చ చేద్దాం అని అంటే అప్పుడు ఆశీర్వాదకరంగా అసలు సత్యం ఏమిటో బహిర్గతం అవుతుంది. వారు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ మనం కూడా ఒక పంచు కొడతాం, వారు కొట్టినప్పుడు డిఫెండ్ చేస్తాం, మరలా ఒక పంచు కొడతాం. ఆ పంచుకు వాడు డిఫెండ్ చేసుకుంటాడో నాకౌట్ అయిపోతాడో సమాజానికి క్లియర్గా అర్థమవుతుంది. కనుక దయచేసి సేవకులు ఇలా అమాయకంగా ఇలా వెళ్ళకండి అని నేను మనవి చేస్తున్నాను. మనం చెప్పే సమాధానాలు, మనం ఇచ్చే రీజన్స్ వాళ్ళకి విశ్వాసం లేదు కాబట్టి వినరు. అంతేకాకుండా ఏదో విధంగా మనలో తప్పు పట్టాలనే భావం ఉద్దేశంతో ఉన్నారు కనుక విపరీతమైన వాదం చేస్తూ అటు ఇటు తిప్పుతూ ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అందుచేతను చూస్తున్న వారికి అక్కడ దైవ సేవకుడు ఓడిపోయినట్లుగా, వీరు వాదమే గెలిచినట్లుగా అనేక మంది భ్రమపడతారు. అవతల వాడు దాడి చేస్తాడన్నప్పుడు మనం కూడా దాడి చేస్తామని వెళ్ళాలి తప్ప, మీరు దాడి చేయండి మేము కేవలం డిఫెండ్ చేసుకుంటాము అని అక్కడ ఒంటరిగా అమాయకంగా నిలబడడం అనేది ఎంత మాత్రం మంచిది కాదు అని నేను మరొకసారి తెలియజేస్తున్నాను. ఎందుకంటే వెళ్తున్న ప్రతి సేవకుడు క్రైస్తవ సమాజం వారి వెనకాతల ఉన్నదన్న విషయం గమనించండి. ఆ వెళ్తున్న వారు క్రైస్తవులుగా, క్రైస్తవ సేవకులుగా వెళ్తున్నారు కాబట్టి వారు క్రైస్తవ ప్రతినిధులు అన్న విషయాన్ని గుర్తుపట్టాలని మరొకసారి నేను అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. నిన్న జరిగిన ఆ యొక్క చర్చలో కూడా అవతల వారు ప్రశ్న అడిగారు, బైబిల్ సమానత్వం ఉందా అంటే దైవజనులు జాన్ పాల్ గారు ఎస్ సమానత్వం ఉన్నది అని చెప్పారు. మరి జంతువులను మనుషులను దేవుడే సృష్టించాడు కదా, మరి అలాంటప్పుడు జంతువుల కంటే మనుషులకు ఎందుకు ఎక్కువ ఇంపార్టెన్స్ దేవుడు ఇచ్చాడు అని ఈ ప్రశ్న జ్ఞానం లేని ప్రశ్న అని నేను అంటాను. ఈ ప్రశ్న లలిత గారు అడగడము అయితే ఆ ప్రశ్నకు జాన్ పాల్ గారు మంచిగా సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ చాలా విషయాలను ఆయన వివరించారు. అయినప్పటికీ అవతల వారు అసలు దాన్ని పట్టించుకోలేదు, దాన్ని ఏదో అసలు పట్టించుకోకుండా ఆ రీజనింగ్స్ అన్నింటినీ పక్కన పడేస్తూ వెళ్ళిపోతున్నారు. అయితే ఇక్కడ ఆలోచన చేస్తే లలిత గారు అడిగిన ఆ ప్రశ్నలోనే జ్ఞానం లేదు. సామెతల గ్రంథం 16 అధ్యాయం 4 వచనం చదివితే, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం కలుగ చేసెను. ప్రతి వస్తువును అనగా సృష్టిలో ఉన్న ప్రతి దానిని దాని దాని పని నిమిత్తం సృష్టించాడు. అందుచేతనే మనుషులకు ఎందుకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడంటే మనుషులను ఆయన వేరే ఉద్దేశం కోసం సృష్టించాడు, జంతువులను వేరే ఉద్దేశం కోసం సృష్టించారు. ఇవి రెండిటికి ఆయన ఉద్దేశంలో ఒకే ఇంపార్టెన్స్ దేవుడు ఇవ్వలేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఒక సైకిల్ కొనుక్కుంటాడు, అలాగే ఒక BMW కారును కొనుక్కుంటాడు. అయితే ఇవి రెండు అతడు వెల ఇచ్చే కొనుక్కున్నాడు. అయితే ఈ రెండిటికి అతడిచ్చే ఇంపార్టెన్స్ లో చాలా తేడా ఉంటది. ఆ యొక్క BMW కారుకి చాలా వాల్యూ ఇస్తాడు, ఈ సైకిల్ చాలా తక్కువ వాల్యూ ఇస్తాడు. ఆ BMW car పట్ల ఎక్కువ కేర్ తీసుకుంటాడు, ఈ యొక్క సైకిల్ పట్ల చాలా తక్కువ కేర్ తీసుకుంటాడు. ఎందుకనంటే దాని వాల్యూ వేరు, దీని వాల్యూ వేరు. అలాగే దేవుడు సృష్టిస్తున్నప్పుడు జంతువులను కొంచెం తక్కువ స్థాయిలో సృష్టించాడు, మనుషులను ఆయన స్వరూపంలో ఆయన పోలికలో సృష్టించాడు. అందుచేతనే వీటి మధ్య దేవుడు సమానత్వం ఎలా ఇస్తాడు? మనమే ఇవ్వము కదా. కాబట్టి దేవుడు సృష్టిస్తున్నప్పుడు ఆ ఉద్దేశంతో దేవుడు సృష్టించాడు కనుకనే ఆ ఉద్దేశం ప్రకారంగానే దేవుడు చేస్తాడు. ఇది బైబిల్ చెప్తున్న విషయము. అయితే జాన్ పాల్ గారు ఇది చెప్పడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా లలిత్ గారు వినకుండా ఏదేదో మాట్లాడుతూ ముందుకు వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటే బైబిల్ మీద బురద చల్లి బైబిల్లో ఏదో తప్పు ఉన్నది అన్నట్లుగా సమాజంలో అపార్థం క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతోనే లలిత్ గారు మనకు కనబడుతున్నారు. కాబట్టి ఇటువంటి తంత్రాలు, ఇటువంటి వ్యూహాలతో వారు వచ్చినప్పుడు క్రైస్తవ సేవకులు జ్ఞానంతో సాతాను తంత్రాలను ఎరిగి మీరు దాడి చేసినప్పుడు మేము కూడా దాడి చేస్తామని ముందే నిర్ణయించుకుని వెళ్ళాలి. అయితే నిన్న జరిగిన ఆ చర్చలో మొత్తానికి వాళ్ళ గ్రంథాల ప్రస్తావన ఎత్తకూడదని ప్రారంభంలో చెప్పుకున్నారు. కానీ తర్వాత గ్రంథాల ప్రస్తావన ఎత్తవలసి వచ్చింది. ఆ సిబి చక్రవర్తి అనే కొన్ని విషయాలు వారు మాట్లాడారు, ఈయన వాటి మీద ప్రశ్నలు వేశారు. అందుచేతనే గమనించని ఇరు పక్షాలు కూడా సమానంగా నిలబడితేనే, ఇరు పక్షాల వైపు కూడా సమానమైన షరతులతో చర్చకు వెళ్ళినప్పుడే అది ఆశీర్వాదకరంగా, క్షేమాభివృద్ధికరంగా ఉంటాదని మరొకసారి తెలియజేస్తున్నాను. కాబట్టి క్రైస్తవ సేవకులు, నాయకులు అందరికీ నేను చెప్పే విషయము, అవతల వారు మీ విశ్వాసం మీద ప్రశ్నలు అడుగుతామని మిమ్మల్ని పిలిచినప్పుడు మీరు అవతల వారి యొక్క విశ్వాసానికి కూడా ప్రశ్నలు అడుగుతాము అని మీరు నిలబడాలి. అవతల వారు నాస్తికులైతే నాస్తిక విశ్వాసం మీద మేము ప్రశ్నలు అడుగుతాము, అవతల వారు ఇస్లాం సహోదరులైతే ఇస్లాం విశ్వాసం మీద మేము ప్రశ్నలు అడుగుతాం, అవతల వారు హైందవ విశ్వాసంలో ఉన్నవారైతే హైందవ విశ్వాసం మీద మేము ప్రశ్నలు అడుగుతాం. తీసుకుని రండి మీ గ్రంథాలు, మీ ప్రామాణిక గ్రంథాలు తీసుకుని రండి, మా ప్రామాణిక గ్రంథం తీసుకుని వస్తాము. మీరు మేము ఏది దైవ సత్య గ్రంథమో తేలిపోతుంది అని కూర్చుంటే ఆ చర్చ సమాజానికి ఆశీర్వాదకరము, ఆ చర్చ ఇరు సమాజానికి కూడా క్షేమాభివృద్ధిని కలిగజేస్తుంది అని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క దేవుని యొక్క ఆలోచనను అంగీకరించి అవలంబించాలని మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరికీ అట్టి జ్ఞానమును, అట్టి నడిపింపును దయచేసి నడిపించునుగాక. May God bless you. Praise the Lord.